హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే ఈ రోజు మన రెసిపీ వచ్చేసి మామిడి తాండ్ర అయితే చేస్తున్నానండి. ఇంకో హాఫ్ కేజీ మామిడి పండ్లు అయితే తీసుకున్నాను. బాగా పండినట్టు అయితే తీసుకోవాలి. ఇంకా ఒక కప్పు షుగర్, ఒక నాలుగు యాలక్కాయలు, ఇంకా ఒక స్పూన్ నెయ్యి. ఈ ఫోర్ నాలుగు వస్తువులతోనే మనము మామిడి తాండ్ర అనేది చేసుకుందాము. ఇంకా ఇప్పుడు మన మామిడి పండ్ల సీజన్లో మామిడి తాండ్ర చేసుకుంటే మనము మామిడి పండ్లు ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఎప్పుడైనా తినచ్చండి. మామిడి తాండ్ర చేసుకుంటే చాలా బాగుంటది. ఓకేనా? వీడియోలోకి వెళ్ళి చూద్దాం ఎలా చేసుకోవాలో. ఇంకో ఇలా అంత పైన తొక్కంతా తీసుకొని ముక్కలు ముక్కలు కట్ చేసుకోవాలి. ఇంకో ఇలా ముక్కలన్నీ ఇలా కట్ చేసుకొని ఇంకా మిక్సీకేసి మెత్తగా అయితే మిక్సీ చేసుకోవాలి. ఇంకో తొక్కలు ఏం లేకుండా నీట్గా ఇలా మిక్సీ చేసుకోవాలి వెన్నపూసలాగా. అంతా ఒక బౌల్లోకి వేసుకొని ఇంకా దీనిలోకి షుగర్ అయితే వేసుకున్నాం. ఇప్పుడు మనం తీసుకున్న ఒక కప్పు షుగర్ ఇందులోకి వేసుకొని బాగా కలిపి ఉడికించుకోవాలి. ఈ మామిడి తాండ్ర తయారు కావడానికి కనీసం అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుంది. హై ఫ్లేమ్ మీద అయితే కన్నా టెన్ మినిట్స్ లో అయిపోతుంది. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటే ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అవుతుంది. ఇంకా ఇందులోకి యాలకల పొడి అయితే యాడ్ చేసుకున్నాము. ఒక అర టీ స్పూన్ యాలకల పొడి. ఇది బాగా దగ్గరికి అయితే వడాలి. దగ్గరికి పడేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ అయితే. ఇది చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఇది ఇంకా దగ్గరికి పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇదిగో చూడండి, ఇంకా మామిడి తాండ్ర అనేది రెడీ అయిపోయింది. ఒక ప్లేట్ కి నెయ్యి రాసుకొని అందులోకి అయితే వేసుకోవాలి. ఇది ఒక స్పూను నెయ్యి వేసుకొని బాగా ఒక గిన్నె అయినా సరే, ఏమన్నా వెడల్పుది ఏదైనా ప్లేట్ ఉన్నా పర్వాలేదు, ఇంకా అందులోకి వేసుకొని బాగా నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇంకా ఇందులోకి వేసుకొని బాగా ప్లేటు చుట్టూరుగా బాగా కరెక్ట్గా అనుకుంటే నీట్గా బాగా ఇలా ప్లేట్ చుట్టూరుగా మొత్తం గ్యాప్ లేకుండా అంతా అనుకొని ఇంకా దీనికి దీనిపైన ఒక క్లాత్ వేసుకొని ఎండ ఉంటే ఎండలో ఎండబెట్టుకోవాలి. ఎండ లేదంటే మన ఫ్యాన్ గాలికైనా ఆరబెట్టుకుంటే టూ డేస్ ఎండబెట్టుకుంటే మనకు మామిడి తాండ్ర అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఎలా వచ్చిందో. పీస్ పీసెస్ ఎంత బాగా వచ్చాయో చూడు. కట్ చేసుకొని ఇలా స్టోర్ చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్ లో పెట్టినా పెట్టుకో పెట్టుకోవచ్చు, లేదా బయటైనా పెట్టుకోవచ్చు. ఎన్ని రోజులైనా ఉంటది మామిడి తాండ్ర. ఎప్పుడైనా మనకి మామిడి పండు తిలా తినాలనిపించినప్పుడు ఇలా చేసి మామిడి పండ్లు దొరకని టైంలో ఈ మామిడి తాండ్ర అనేది తింటే చా మామిడి పండు తిన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది.
చూడండి, టూ డేస్ వరకు అయితే ఎండబెట్టాను ఎండలో బాగా. చూడండి ఎంత బాగా ఆరి ఆరిపోయిందో అసలుకి, చాలా బాగా ఆరిపోయింది అసలుకి. ఇట్లా నైఫ్ తీసుకొని నైఫ్ తో ఇలా ఇలా అంటే అంత పైకి లేచి వచ్చేస్తుంది అంతా. చూడండి ఇక్కడ చూడండి ఎంత బాగా ఎంత బాగా వచ్చిందో కదా. లేయర్స్ లేయర్స్ చూడండి ఎంత బాగుందో. ఈ మామిడి తాండ్ర అనేది స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే వన్ ఇయర్ వరకైనా తినచ్చు. ఇలా కట్ చేసుకుంటే పీస్ పీస్ డైమండ్ షేప్ లోనే కోసుకోవచ్చు, లేదా డబ్బా షేప్ లోనే కోసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా ఈ ఎండాకాలంలో ప్రతి ఒక్కరైతే తయారు చేస్తారు ఈ మామిడి తాండ్ర అనేది. చాలా చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. బాయ్ బాయ్ అందరికి.